హాయ్, హలో, నమస్తే. Welcome to Teekshika Talkies. Makeup లేకుండా చూసారా? సెవెన్ స్టార్స్ ను గుర్తుపట్టడం కష్టమే.
చాలా సినిమాల్లో చాలా మంది హీరోయిన్లు స్క్రీన్ షేర్ చేసుకున్నారు. వారిని మేకప్ లేకుండా ఎప్పుడైనా చూశారా?
అనుష్క శెట్టి, తమన్నా భాటియా, దీపికా పదుకొణె లాంటి చాలా మంది హీరోయిన్లతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు.
నయనతార. యోగి లాంటి కొన్ని సినిమాల్లో నటించింది నయనతార. సౌత్ సినిమాల్లో లేడీ సూపర్ స్టార్గా వెలుగు వెలిగిన ఈ హీరోయిన్ ఎప్పుడూ మేకప్లోనే కనిపిస్తుంటుంది. ఆమె మేకప్ లేకుండా కనిపించడం చాలా రేర్. నయనతారను మేకప్ లేకుండా గుర్తుపట్టడం కష్టం. నయనతార సౌత్లోని టాప్ హీరోయిన్లలో ఒకరు.
అనుష్క శెట్టి. ప్రభాస్ ఫేవరెట్ హీరోయిన్లలో ఒకరైన అనుష్క శెట్టి మేకప్ లేకుండా గుర్తుపట్టలేనంతగా ఉంటారు. ప్రభాస్తో మిర్చి, బాహుబలి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ సినిమాల్లో నటించింది అనుష్క. వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారన్న పుకార్లు కూడా పుట్టాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా సినిమాలు చేయడం లేదు అనుష్క. నలభై ఏళ్లు దాటినా బ్యాచ్లర్గానే ఉంది.
తమన్నా భాటియా. తమన్నా భాటియా జోడీని కూడా ప్రేక్షకులు బాగా ఇష్టపడతారు. వీరిద్దరూ కలిసి బాహుబలి, రెబెల్ లాంటి సినిమాల్లో నటించారు. ఇరవై ఏళ్లుగా టాలీవుడ్లో హీరోయిన్గా కొనసాగుతున్న తమన్నాను మేకప్ లేకుండా కనిపిస్తే ఆమెను గుర్తుపట్టడం కష్టం.
త్రిషా కృష్ణన్. ప్రభాస్ కెరీర్ను మలుపు తిప్పిన వర్షం సినిమాలో హీరోయిన్గా నటించింది త్రిషా కృష్ణన్. ఆ తరువాత పౌర్ణమిలో కూడా ఈ జంట సందడి చేశారు. త్రిష కూడా మేకప్ లేకుండా కనిపించిన సందర్భాలు చాలా తక్కువ. ఆమెను మేకప్ లేకుండా సులభంగా గుర్తుపట్టలేం. నలభై రెండేళ్లు దాటినా త్రిష కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు.
కాజల్ అగర్వాల్. ప్రభాస్ కాజల్ అగర్వాల్తో కూడా కొన్ని సినిమాల్లో పనిచేశారు. వీరిద్దరి జోడీని తెరపై ప్రేక్షకులు బాగా ఇష్టపడతారు. నిజానికి కాజల్ని కూడా మేకప్ లేకుండా గుర్తుపట్టడం కష్టం.
దీపికా పదుకొనె. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనె కల్కి సినిమా అది బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీపిక నో మేకప్ లుక్లో కనిపించిన సందర్భాలు చాలా తక్కువ. అలా ఆమెను కూడా గుర్తుపట్టడం అంత సులభం కాదు.
ఇక పూజా హెగ్డే అయితే మేకప్ లేకుండా కనిపించరు. కొన్ని సందర్భాల్లో కొంతమంది మాత్రమే పూజాను మేకప్ లేకుండా చూశారు. చాలా కాలం సినిమాల్లేక ఇబ్బందులు పడ్డ పూజా హెగ్డే ఇప్పుడిప్పుడే మళ్లీ యాక్టివ్ అవుతోంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? మా ఛానల్ పేరు తెలుసు కదా, Teekshika Talkies. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.